Breaking news. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేసినట్లయితే మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ఉచితంగా పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసినట్లయితే కనుక ఉద్యోగులకు పెన్షనర్లకు ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న బకాయిలు విడుదల చేయాలని గత పండుగ వెళ్ళిపోతున్నప్పటికీ కూడా ఇప్పుడు సంక్రాంతి పండుగలకి అడుగు పెడుతున్నప్పటికీ ప్రభుత్వం సరైన రీతిలో ఇంకా బకాయిలను అయితే విడుదల చేయకపోగా మరి స్పందించడం కూడా లేదని చెప్పేసి ఉద్యోగులు అయితే అంటున్నారు. మరి ఈ యొక్క తరుణంలో సంక్రాంతి పండుగ అయితే వచ్చేస్తుంది. ఇక ఎదురుచూపులకి పులి స్టాప్ అంటూ మరి మరి ఏదైతే ఉద్యోగులకు కావాల్సిన బకాయిలు ఉన్నాయో అవి అయితే అందించాలని చెప్పేసి అంటున్నారు. అయితే ప్రభుత్వ ఉద్యోగుల సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రభుత్వం డిఏ బకాయిలపై అలానే పీఆర్సీ ప్రకటనపై ఫోకస్ పెట్టాలని ఉద్యోగులు భావిస్తున్నారు. అయితే ఇటీవల జరిగిన ఉద్యోగ సంఘ నాయకుల మరి సమావేశంలో ఆయన కొందరు మాట్లాడుతూ డిఏ బకాయిలపై సరైన రీతిలో విడుదల చేయాలని చెప్పారు. అయితే ప్రభుత్వం హామీల హామీలు అయితే బాగానే ఇస్తుంది, కానీ ఇప్పటి వరకు కూడా సరైన రీతిలో మరి ఉద్యోగులకు కావాల్సిన బకాయిలు అయితే ఇవ్వకుండా ఆలస్యం చేయకూడదని చెప్పేసి ఇప్పటికైనా ఉద్యోగులకు ఇవ్వాల్సిన డిఏ బకాయిలు, పీఆర్సీ వంటి సమస్యలకు చెక్ పెట్టాలని అయితే అంటున్నారు. ఇక కొత్త సంవత్సరం తరుణంలో మరి ఒక సందర్భంగా అడుగు పెట్టేసి కొన్ని రోజులైతే గడిచినప్పటికీ కూడా ఇంకా ఉద్యోగులకి కావాల్సినవి ఏవైతే ఉన్నాయో మరి వాటన్నిటిపై కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందించనే లేదు అంటూ చెప్పుకొచ్చారు. మరి హామీలు ఇచ్చిన విధంగానే ఈ యొక్క సంక్రాంతి పండుగకు ఉద్యోగులకు అయితే గుడ్ న్యూస్ కూడా అమలు చేస్తారని భావిస్తున్నామని ఉద్యోగ సంఘ నేతలు అయితే తెలియజేశారు.